గ్లోబల్ సమ్మిట్ రెండో రోజు కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ కి ఇందిరమ్మ చీరలో వచ్చిన మంత్రి గారు. గ్లోబల్ సమ్మిట్ రెండో రోజు కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ కి ఇందిరమ్మ చీరలో వచ్చిన మంత్రి గారు.
ఉపయోగం చేసుకోవటానికి all over the world should look towards Telangana. That is the dream by ప్రజాపాలన ప్రభుత్వం. ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, honourable ministers, honourable advisers, honourable C S గారు, డీజీపీ గారు, ఇంకా అందరూ వేదికపైకి వేయించేసి ఉన్నారు. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి అదే తరహాలో అన్ని కలెక్టరేట్ ఆవరణల్లో, అన్ని జిల్లాల్లో ఆ తల్లిని మనం దర్శించుకోవాలన్న సంకల్పం ప్రజాపాలనా ప్రభుత్వానిది. అందుకే ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్గం ఈరోజు ఆవిష్కరి అక్కడ పుష్పాంజలి ఆనరబుల్ సీఎం గారు. In Life Sciences, Hall three, towards three trillion economy, leveraging capital and productivity in Hall four. After the break for ten to fifteen minutes, we'll have second session. In Hall one, investing in inclusion, prospects in affordable housing sector. Hall two, Musi rejuvenation and blue green infrastructure in Hyderabad. Hall three.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.